అద్వైతం అంటేనే ఒక అస్తిత్వము, ద్వైత్వం దానికి భిన్నం. ద్వైతం అంటే సరిగా చెప్పాలంటే రెండని పెక్కని కాదు. ద్వైత సిద్ధాంతం ఇట్లా సాగుతుంది. పరమాత్మ ఉన్నాడు, జీవాత్మ ఉన్నాడని, అతడు పరమాత్మ కంటే భిన్నుడని, ఈ రెండూ సత్యములే అని అంటారు. జీవాత్మ అనగా ఒక శరీరం, ఇంద్రియాలు, అంతఃకరణ ఉండుట. అతని అనుభవంలో తనకంటే బాహ్యమైన వస్తు ప్రపంచమున్నట్లు గుర్తిస్తాడు. తానొకడిని తనకంటే బాహ్యమైనది ఉందని అనుకోడు. తనకంటే బాహ్యమైనవి పెక్కు తన అనుభవంలోకి వచ్చినప్పుడు వీటినన్నిటినీ కలుపగా ఇదంతా ద్వైత ప్రపంచమవుతుంది. జీవాత్మ పరమాత్మల కంటే చేతన అచేతన వర్గాలు ఎన్ని ఉన్నా జీవాత్మ ఒక్కడే. అన్నీ కలిపినది తనకంటే రెండవది. అట్టి జగత్తు ద్వైత ప్రపంచం కిందికి వస్తుంది. జై జై శంకర, హరహర శంకర. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై జై శంకర, హరహర శంకర అని కామెంట్ చేయండి. అలాగే మొదటిసారి మా ఛానల్ను చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అలాగే మా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.